Welcome to A1 media. Prakasam district Yerragondapalem గురుకుల హాస్టల్లో పుస్తకాలతో కుస్తీ పడాల్సిన విద్యార్థులు వంటగదిలో నలభీముల అవతారం ఎత్తారు. వార్డెన్ చెప్పడంతో హాస్టల్ వంటగదిలో వెట్టి చాకిరీ చేస్తున్నామన్నారు. దాదాపు 700 చపాతీలు తయారు చేసి వంట మాస్టర్లుగా మారామని తెలియజేశారు. చపాతీలు చేసేందుకు మనుషులు లేరంటూ వార్డెన్ చెబుతున్న పొంతనలేని జవాబుతో విద్యార్థులు కంగు తిన్నారు. తమ సమస్యలు తీర్చాలని అధికారులను కోరుతున్నారు.
క్లాస్కు ఒక 7 మంది తీసుకొని వాళ్లకు అదనంగా ఇస్తాం చేసుకుంటారు. క్లాస్కు ఒక 7 మంది తీసుకొని వాళ్లకు అదనంగా ఇస్తాం.
700 చపాతీలు చేయించాలి, ఇద్దరు వర్కర్స్ ఉన్నారు. లేటుగా అవుతుందని పిల్లలు మేమే చేస్తాం. చేయించకూడదు, నిజమే. అంగాడ ఇద్దరు వర్కర్సే ఉన్నారు, 700 చపాతీలు చేయించాలి. చపాతీలు ఇద్దరే ఉన్నారు వర్కర్స్, చేస్తున్నారు. 700 చపాతీలు చేయాలి, లేట్ అవుతుందని పిల్లలు వాలంటీర్గా వచ్చి.